యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18వ వచనం నుంచి 39వ వచనం వరకు. ఈ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఈ భాగంలో చూసినట్లయితే మొదటిగా ముగ్గురు మూలుగుల గురించి రాస్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది సృష్టి మూలుగుతా ఉంది అని చెప్తా ఉంటున్నారు. సృష్టి దేనికోసం మూలుగుతా ఉంది? సృష్టి ఈ ప్రపంచమంతా వక్రీకరించబడినందుకు, ఈ ప్రపంచమంతా మానవులు ఇంత పాపం చేసి ఈ ప్రపంచమంతటిని చెడగొట్టి పాడు చేస్తూ ఉంటున్నందుకు, ఈ పాపపు భారమును మోయలేక ఈ సృష్టి అది క్షీణించిపోతా ఉంది. అన్ని వైపుల విపత్తులు దాన్ని ఆదుకుంటా ఉంటున్నాయి కాబట్టి అది ప్రసవ వేదనతో ఏడుస్తూ ఉంది. అది ప్రసవ వేదనతో, వద్దు ప్రభా, నన్ను త్వరగా నూతనపరచు, ఆ నూతన ఆకాశం నూతన భూమిలోనికి వెళ్తాను, ఇది నాకు చికాకు, ఇదంతా పాడైపోతుంది, క్షీణించిపోతుందని ఈ విశ్వమంతా మూలుగుతా ఉంది. రెండవది, ప్రతి విశ్వాసి మూలుగుతా ఉంటున్నాడు. ఎందుకు విశ్వాసి మూలుగుతా ఉంటున్నాడు అని అంటే, ఈ విశ్వాసి ప్రభుని ఎంత వెంబడించినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత ఆత్మవిశ్వాసంతో నడుస్తున్నప్పటికీ ఇంకా పాత నైజం అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ మరణపు కార్యాలు, ఇంకా పాపపు ఆశలు, ఈ పాత పాత సంగతులు ఎప్పుడైతే ఈ వ్యక్తిలో కనిపిస్తూ ఉంటాయో, ఈ వ్యక్తి, ఈ విశ్వాసి చాలా బాధపడుతూ చాలా వేదనలో ఉండి, ఎందుకు ప్రభా ఇంకా ఈ శరీరంలో ఉన్నాను, త్వరగాను ప్రత్యక్షమవు, ఈ శరీరాన్ని వదిలేస్తాను, ఈ శరీరము నాకొద్దు, ఈ శరీరం ఇచ్చే సుఖాలు, ఈ శరీరం ఇచ్చే శోధనలు, ఈ శరీరం ఇచ్చే ఈ యొక్క పతన ఆ నైజము ఇది దయచేసి నాకొద్దు, నాకు విడుదల కావాలి అని భయంకరంగా ప్రతి విశ్వాసిలో ఒక మూలుగు ఉంటానే ఉంటుంది. మూడవ మూలుగు పరిశుద్ధాత్మ దేవుని మూలుగుగా మనం చూడొచ్చు. ఆయన మనందరి కొరకు ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆయన మూలుగుతా ఉంటున్నాడు. ఎందుకు ఉచ్చరింప శక్యము కాని మూలుగులు అని అంటే, ప్రసవ వేదనన్నా ఉచ్చరించచ్చేమో కానీ పరిశుద్ధాత్మ దేవుడికి మన బట్టి ఉంటున్న వేదన ఉచ్చరింప శక్యం కాని అంత విపరీతమైన వేదనతో ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాడు. ఎందుకు అని అంటే, మనం వెళ్ళాల్సింది క్రీస్తు యొక్క వధువుగా, పరిపూర్ణులుగా మనం ఆయనతో సమరూపము కలిగి ఉండడానికి పిలువబడిన వాళ్ళము. ఆ పిలుపు, ఆ తీసుకొని వెళ్ళే ఆ మార్గము ఎంత చక్కగా ఉంది, కానీ మనం ఇంకా ఇక్కడే ఉన్నామా, ఇంకా బాగుపడకుండా ఇక్కడే ఉన్నామా అని చెప్పి ఈ పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు ఎంతో భారముతో పరిచర్య చేస్తూ భయంకరంగా మన కొరకు మూలిగేవాడిగా ఉంటున్నాడు. ఎందుకు అనంటే, మన శరీరంలో విమోచన కొరకై పరిశుద్ధాత్మ దేవుడు మనలో మూలుగుతా ఉంటున్నాడు. ఇది మన అద్భుతమైన నిరీక్షణ. ఒకవేళ గనక రక్షణ లేక రక్షకునితో సహవాసం కేవలం భౌతికమైన విషయాలకు మాత్రమే పరిమితి అయితే అది అసలు పనికొచ్చే విశ్వాసమే కాదు. ఎందుకు అనంటే, ఎంతటి ఆశీర్వాదం దేవుడు మనకి భౌతికమైన ఆశీర్వాదం ఇచ్చినా అది తాత్కాలికమైనది.
దేవుడు స్వయంగా మనల్ని భౌతికమైన విధానంలో లేపి దీవించిన అది కేవలం తాత్కాలికమైంది అని మనం గుర్తుపెట్టుకొని, నిత్యము నిలిచేది కేవలం దేవుడే అనే విషయాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు ఈ లోకానికి అంటుకొని పోకుండా దైవీకమైన విషయాల వైపు పరిగెత్తేవారిగా ఉంటాం. ఈ నిరీక్షణతోనే మనం రక్షించబడతా వచ్చాం. ఆ తర్వాత భాగంలో ఆయన చెప్తున్నాడు, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతుంది. ఈ మేలు అని అంటే మనం అనుకునే మేలు కాదు, మనకి అనుకూలమైన మేలు కాదు, మనం అనుభవించుకునే మనకి మనమే ఉద్దేశించుకున్న మేలు కాదు. కానీ ఈ మేలంటే యేసుక్రీస్తు ప్రభువారి స్వరూపం. మన యొక్క అతి పెద్ద సమస్య కీర్తన 51లో చెప్తున్నాడు, నా తల్లి నన్ను పాపంలోనే గర్భం ధరిస్తా వచ్చింది. కనుక మన అతి పెద్ద సమస్య అని అంటే మన పాపపు నైజం, మన స్వభావమే మన అతి పెద్ద సమస్య. ఎప్పుడైతే ఈ స్వభావము మన అతి పెద్ద సమస్యగా ఉంటుందో, యేసు ప్రభుని వెంబడించే కొలది ఆయన స్వభావంలాగా మన స్వభావం మారుతూ ఉంటుందో, ఆయన స్వభావంలాగా మన స్వభావం పరివర్తన చెందుతూ ఉంటుందో, మన పాత ఇష్టాలు, మన పాత పాపపు కోరికల్ని ఇక చేసుకోవడానికి ఏమాత్రం ఇష్టం లేక యేసు ప్రభుకి నచ్చడానికి ఎప్పుడైతే ఆయన మనల్ని మారుస్తూ ఉంటాడో అప్పుడు అది మనకి జరగగలిగిన అతి శ్రేష్టమైన మేలు. ఆ మేలును ఉద్దేశిస్తూ ఆయన అంటున్నాడు, యేసేలాగా మారడమే. కనుక ఎప్పుడైతే మనం ఆత్మను బట్టి నడుస్తామో, విశ్వాసం బట్టి నడుస్తామో, ఏమి జరిగినా అది బయటకి నష్టం కావచ్చు, లాభం కావచ్చు, అనుకూలం కావచ్చు, అనానుకూలంగా ఉండొచ్చు, ఏమి జరిగినా అవన్నీ సమకూడి మనల్ని యేసయ్యలాగా మారుస్తుంది. ఆ తర్వాత భాగంలో ఆయన వచ్చి అంటున్నాడు, ఎవరిని ఆయన ముందుగా నిర్ణయించెనో వారినే ఆయన పిలిచెను. ఎవరినైతే పిలిచాడో ఆయన వారిని నీతిమంతులుగా తీర్చాడు. ఎవరినైతే నీతిమంతులుగా తీర్చాడో వారిని మహిమపరుస్తా వచ్చాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క స్థానానికి వచ్చి ఆగిపోయిన వాళ్ళు మనకి లేరు. ఎవరైతే దేవుడు సార్వభౌమ ఉద్దేశమును బట్టి, ఆయన జ్ఞానమును బట్టి పిలుస్తా వచ్చాడో అటు వారందరూ ఆయన దగ్గరకు వచ్చారు. అటు వారందరూ ఆయనను రక్షకుడిగా ఎరుగుతా వచ్చారు. ఇది గతంలో జరిగింది. ప్రభు నిర్ణయించడం అది గతము. అయితే ప్రస్తుతం జరిగేది ఏంటి అని అంటే మనం ప్రభుపై విశ్వాసం ఉంచడం, మనము ఆయన మీద పూర్తిగా ఆనుకోవడం. భవిష్యత్తులో జరిగేది నీతిమంతులుగా తీర్చబడ్డం. నీతిమంతులుగా తీర్చబడ్డము అని అంటే ఆ రోజు ప్రభు ముందు నిలబడినప్పుడు పుస్తకాలు తీయబడి మనం చేసిన పాపాలన్నీ చదివి వీడు ఖచ్చితంగా నిర్దోషి, ఈ వ్యక్తి మరణపాత్రుడు అనే శాసనం విడుదలయ్యే సమయంలో యేసు క్రీస్తు ప్రభువారు చేసిన కార్యమును బట్టి, యేసు క్రీస్తు ప్రభువారి శిలువ కార్యమును బట్టి ఆ రోజు మన పాపములన్నీ తుడిచివేయబడి ఆ రోజు ఆ తండ్రి అయిన దేవుడు అంటాడు, ఈ వ్యక్తి పాపము చేయనట్టే నేను వదిలేస్తున్నాను, ఎందుకంటే ఈయన శిక్ష అంతా నా ప్రియకుమారుడు మీద పడతా వచ్చింది. కనుక ఇది విశ్వాసం బట్టి జరిగే విషయం. ఒక పాపానికి 2 శిక్షలు ఉండవు, ఒక పనికి 2 జీతాలు ఉండవు. కనుక ఎవరైతే వారి పాపములన్నీ యేసుక్రీస్తు ప్రభు మీద మోపుతా వచ్చారో అట్టి వారికి ముందు ఏ శిక్షావిధి లేదు అని లేఖనాలు చెబుతా ఉంది. ఎందుకంటే విశ్వాసమును బట్టి మనం ఆయన మీద ఆనుకున్నాం కాబట్టి ఇక ప్రభు మనకి అద్భుతమైన విజయం, విడుదలని ఇచ్చేవాడిగా ఉంటాడు. ఇప్పుడు 37వ వచనానికి వచ్చి అంటున్నాడు, అయినను వీటిలన్నిటిలో మనము మనలను ప్రేమించిన వాని ద్వారా విజయం పొందుతూ ఉంటున్నాం. మనలను ప్రేమించిన వాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన ప్రేమను బట్టి విజయం ఎలా పొందుతూ ఉంటున్నాము అని అంటే, గతాన్ని చూపిస్తే ఈ లోకమిచ్చే ఆకర్షణలో, ఈ లోకము, సైతాను, మన స్వయం ఇచ్చే ఆశలు ఇవన్నీ తాత్కాలికమైంది. యేసయ్య ప్రేమ మాత్రమే స్వచ్ఛమైంది. యేసయ్య ప్రేమ మాత్రమే నిత్యము నిలిచేది. యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ మాత్రమే మనల్ని ముందుకు తోసేదిగా, నిత్యత్వం అంతా ఉండేదిగా ఉంటుంది. కనుక ఈ ప్రేమ మీద నమ్మకం ఉంటున్నప్పుడు లోకము తుక్కులాగా, చెత్తలాగా, పౌలు భాషలో పెంటలాగా కనిపిస్తుంది. అంతేకాకుండా ప్రస్తుతం మనం చూసినట్లయితే ఆయన మనల్ని ఇంత విపరీతంగా ప్రేమిస్తుంటున్నాడు. ఆ ప్రేమ మీద నమ్మకం ఈరోజు లోకంలో కలవకుండా మనల్ని ఆపుతుంది. ఎందుకంటే మనం లోపల తృప్తి కలిగిన వారంగా ఉంటాం కాబట్టి ఇంక అసలు బయట తృప్తి కోసం వెతకాల్సిన అవసరమే లేదు. యేసు క్రీస్తు ప్రభువారి ప్రేమ మన తృప్తికి కారణం. అంతేకాకుండా భవిష్యత్తు, ఈ ప్రేమ శాశ్వతమైన ప్రేమ, ఇది నిత్యము నిలిచే ప్రేమ. కనుక ఆ నిత్యత్వం వరకు ఉండే ఈ అద్భుతమైన ప్రేమలో మనం ఎప్పుడైతే నిలబడి ఉంటామో, మనం ఎప్పుడైతే ఆనుకొని ఉంటామో, నిజంగా ఈ ప్రేమ భవిష్యత్తును కూడా క్షేమంగా ఉంచుతుంది. గతము, ప్రస్తుతం, భవిష్యత్తుకి ఈ ప్రేమ అద్భుతంగా సరిపోయిన ప్రేమ. దేని నుంచి ఈ ప్రేమ మనల్ని తప్పిస్తుంది, అత్యధిక విజయం ఇస్తుంది అని అంటే ఉపద్రవము, ఖడ్గము, మరణము, వస్త్రహీనత, అవమానాలు, శ్రమలు, కష్టాలు, నింద, తృణీకరణ, వీటిలన్నిటిని తట్టుకునే శక్తి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అనే నమ్మకమే మనల్ని తీసుకొని పోతుంది. చివరికి వచ్చి అంటున్నాడు, ఇప్పుడు నేను ఒక విషయంలో ఖచ్చితంగా ఒప్పించబడతా వచ్చాను. ఆకాశమే కానీ భూమి మీద కానీ సృష్టించబడిన ఏది యేసయ్య ప్రేమ నుంచి నన్ను వేరు చేయదు. ఈ నమ్మకం చాలా కీలకమైన నమ్మకం. దేవుడు నన్ను ప్రేమించడానికి కారణం నేను కాదు. దేవుడు నన్ను ప్రేమించడానికి కారణం నా పరిశుద్ధత కాదు, నా మంచితనం కాదు, నా యథార్థత కాదు, నాలో సుగుణాలు ఏవి కాదు. ఆయన నన్ను ప్రేమించడానికి గల కారణం ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి ప్రేమించాడు. కనుక ఈ మాటని ఆధారం చేసుకొని దేవుడు నిత్యము నన్ను ప్రేమిస్తాడు అని చెప్పి మనం ఎప్పుడైతే ఆయన ప్రేమలో నిలబడతామో పాపాన్ని ఇష్టపడకుండా పాపాన్ని జయించేవారిగా ఉంటాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాలకు నువ్వు ఎంతైనా సరిపోయినవాడు. కనుక నీ ప్రేమలో నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.